Farming YouTube channel కి స్వాగతం. వికారాబాద్ జిల్లా ధారూర్ మండలం రుద్రారం గ్రామంలో మూడు ఎకరాల పొలంలో వరి సాగు చేస్తున్నటువంటి యువ రైతు నరసింహ గారి పొలంలో ప్రస్తుతం మనం ఉన్నాం. ఈ యొక్క వరి సాగు చేయాలంటే అనుకుంటే ఏ రకమైనటువంటి నేల దీనికి అవసరం, దీనికి ఎటువంటి రసాయనిక మందులు ఉపయోగించాలి, ఏ రకమైనటువంటి రోగం కావచ్చు, వైరస్ కావచ్చు, వరికి ఏ రకమైనటువంటి వైరస్ వస్తుంది అనే విషయాల్ని యువ రైతు నరసింహ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నరసింహ గారిని నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఎప్పటి నుంచి మీరు వ్యవసాయం చేస్తున్నారు? అసలు వ్యవసాయం సైడ్ రావడానికి కారణాలు ఏంది? ఆ, ఈ వరి ఎప్పటి నుంచి పండిస్తున్నారు మీరు?
నాకు తెలిసినంత వరకు అయితే చిన్నప్పటి నుంచి మా నాయన తాత వాళ్ళు చేస్తున్నారు కాబట్టి నేను కూడా అదే ఫీల్డ్లోకి వచ్చేసాను.
ఫీల్డ్లోకి వచ్చేసారు.
ఒకేసారి
ఎన్ని ఎకరాల పొలంలో మీరు వరి సాగు చేస్తున్నారు?
మూడు ఎకరాలు వేస్తున్నాం ప్రజెంట్.
ఈ మూడు ఎకరాలు కలిసి ఆ, ఎన్ని కిలోల విత్తనాలు పడతాయి మనకి?
అంటే మనకు మేము కొంచెం ఎక్కువ తెచ్చుకుంటామండి, ఎందుకంటే నారు సరిపోకపోతే వేరే వాళ్ళని అడగడం ఎందుకని చెప్పేసి యాభై కిలోలు అరవై కిలోలు.
ఓకే ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వరి అనేది పండిస్తున్నారు?
నేను ఒక త్రీ నుంచి ఫోర్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసిన. ఇంతకుముందు మా నాయన మా తాత వాళ్ళు చేసేవాళ్ళు, మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు.
ఓకే ఓకే. అంటే మూడు మూడు సంవత్సరాల నుంచి మీరు వరి పండిస్తున్నారు.
అవును.
ఓకే. వరి సాగు చేయాలంటే ఏ విధంగా చేయాలి, ఏ రకమైనటువంటి నేల దీనికి ఉపయోగపడుతుంది? అంటే ఎక్కువ దిగుబడి రావాలంటే ఏ రకమైన నేల దీనిలో ఎక్కువ దిగుబడి తీసుకోవచ్చు? దీనికి ఫస్ట్ నుంచి ఏ విధంగా చేయాలి?
శిల్క అయినా దిగుబడి కొంచెం ఉంటుంది, రేగడి భూమి అయితే ఇంకా దిగుబడి ఎక్కువ ఉంటుంది.
ఓకే
ఇంకోటి ఏంటంటే దానికి వాటర్ కూడా కొంచెం తక్కువ పడుతుంది.
ఓకే.
చిలకకి అయితేనేమో వాటర్ ఎక్కువ పడుతుంది,
అంటే అంటే రెండు రకాల పొలంలో మనం వరి సాగు చేయొచ్చు.
పండించవచ్చు.
రేగడి భూమిలో చేయొచ్చు, చిలక భూమిలో చేయొచ్చు.
చిలక భూమి చేయొచ్చు,
ఓకే. అంటే రేగడి భూమిలో చేస్తే వాటర్ మనకు తక్కువ ఉపయోగించవచ్చు.
తక్కువ పడుతుంది,
ఓకే. చిలక భూమిలో చేస్తే వాటర్ ఎక్కువ కావాలి.
ఎక్కువ పడుతుంది.
ఓకే. వరి సాగు చేయాలనుకుంటే ఫస్ట్ ఏ విధంగా భూమిని సదును చేసుకోవాలి?
ఫస్ట్ మేమైతే ఇంతకుముందు తాత వాళ్ళేమో దున్నేవాళ్ళు, దున్ని వాటర్ పెట్టి చేసేవాళ్ళు.
ఓకే. అది జబ్బు కొడుతుంది.
ఇప్పుడు ప్ర జంబు కొట్టేవాళ్ళు.
Okay
ఇప్పుడేమో వచ్చిన ట్రాక్టర్ల వల్ల కొత్త కొత్త పరికరాలు రావడం వల్ల ప్రజెంట్ ఏమైందంటే మార్కెట్లోకి వెళ్ళి విత్తనాలు తేవడం, విత్తనాలు తెచ్చి ఒక రోజు ఎండబెట్టడం, ఎండబెట్టి ఒక సంచిలో వేసి మనము సంచిలో వేసి దానికి ఏ విధంగా గాలి ఆడకుండా పొద్దున సాయంత్రం వాటర్ పోయే ఒక పదిహేను నుంచి ఇరవై బిందెలు ఎక్కువ ఉంటాయి వడ్లు, తక్కువ వడ్లు ఉంటే ఐదారు బిందెలు పోసేవాళ్ళు.
ఓకే ఓకే okay ఓకే okay okay okay
ఇట్లా బిందెలు పెట్టి ఒక త్రీ డేస్ పెడితే చిన్న చిన్నగా మొలకలు వచ్చేవి.
ఓకే.
మొలక ఎత్తడం వరకు త్రీ డేస్ ఏమో యాక్చువల్గా చెప్పాలంటే ఎండాకాలంలోనేమో వేసేటప్పుడు పంటకేమో త్రీ డేస్లో వస్తుంది మొలక.
ఓకే
ఒక చలికాలం వేసినప్పుడేమో ఫైవ్ డేస్ వస్తుంది మొలక.
ఓకే
ఆ మొలక ఏం చేస్తామంటే ఫస్ట్ ఒక నారుబంధం అనేది అంటే నా ఈ విత్తనాలు చల్లడానికి ఓన్లీ నారు రావడానికి చల్లడానికి మాత్రమే ఒక్క బంధం మాత్రమే.
ఓకే ఓకే
ఒక బంధం అంటే మనకు ఎంత ఇది చల్లడానికి ఎంత వీలవుతుందో ప్లేస్ పడుతుందో అంత దూరము దాన్ని చదును చేసుకొని వాటర్ పెట్టి దాన్ని ఏమి లేకుండా చేసేవాళ్ళం.
ఎంత ప్లేస్ పడుతుందో. ఓకే. అంటే మీరు కూడా విత్తనాలు తీసుకొచ్చుకొని అంత ప్లేస్లో మీరు నార వేసుకున్నారన్నమాట.
మనం
అంటే విత్తనాలు తీసుకొచ్చి ఓకే
త్రీ డేస్ తర్వాత విత్తనాలు తెచ్చి మంచిగా దాన్ని మా మడ్డి కట్టిన తర్వాత బాగా వాటర్ వచ్చి మొలకెళ్తాయి అనిపిస్తుంది.
ఓకే. అలా ఎన్ని రోజులు పెట్టాలి?
ఒక త్రీ డేస్ పెడితే త్రీ డేస్ కల్లా మనకు మొలక వెళ్తుంది.
అంటే సంచిలోనే మొలకలు వచ్చేస్తాయి విత్తనాలు.
చిన్నగా సంచిలోనే మొలకలు వస్తాయి.
ఓకే. ఆ మొలకలు తీసుకొచ్చి ఏం చేస్తారు?
చేనులో మనకు కావాల్సినంత ప్లేస్లో ట్రాక్టర్ తోటి ఇప్పుడున్న ప్రజెంట్ పరికరాలతోటి ట్రాక్టర్ తోటి ఆ రోజే పొద్దున పోయి కొట్టించి విత్తనాలు మామూలుగా వాటర్ లేకుండా మొత్తం తీసేసి మొత్తం బురదలేక వేసుకున్నాం ఇష్ట బురదలేక జంబు కొట్టు బురద బురదలేక వేసుకోవాలి మొత్తం భూమిని చేసుకొని దాని మీద ఇత్తులు చల్లేవాళ్ళం.
ఓకే ఓకే ఓకే. జబ్బు కొడతామంటాం దాన్ని. ఓకే ఓకే.
ఇవి కొండ మొల వచ్చిన మొలకల్ని ఇట్లా చల్లేవాళ్ళం. చల్లి ఇంత డి డిఏపి చల్లేవాళ్ళం. చుట్టుముట్టు ఏమైనా రాకుండా కూడా కంచెలెక్క కట్టే వరకు
ఓకే. ఎన్ని రోజుల్లో మనకు నార వస్తుంది?
మనకంటే మూడు రోజుల్లో పచ్చగా అయిపోతుంది.
ఓకే
మూడు రోజుల్లో పచ్చగా అయిన తర్వాత కొద్దిగా వాటర్ ఇడుస్తాం.
ఓకే
అప్పటిదాకా వాటర్ ఇడవమని ఫస్ట్.
ఓకే
అప్పుడు ఇడి మూడు రోజుల తర్వాత కొంచెం పచ్చగా అయినాక వాటర్ ఇడిచి తీసేస్తుంటిమి.
ఓకే. మనం ఇప్పుడు మీరు విత్తనాలు మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చి ఇదంతా ప్రాసెస్ చేసారు కదా, మార్కెట్ నుంచి మనం విత్తనాలు తీసుకురావాలంటే అది ఒక కేజీ ఏ రకంగా పడుతుంది మీకు?
కేజీ లెక్క అంటే ఎనిమిది పన్నెండు వందలకు యాభై కిలోల బస్తా.
అంటే
ఏది మనకు ఇది దొడ్డు అంటే మన దొడ్డు రకం వచ్చేసి పన్నెండు వందలు.
దొడ్డు రకం రైస్. ఓకే. సన్న రకము దొడ్డు రకం అనేది సపరేట్ సపరేట్.
సపరేట్ సపరేట్ అది పదిహేను వందలు బ్యాగ్ ఉంటుంది సన్న రకం.
ఓకే. పదిహేను బ్యా పదిహేను వందల బ్యాగ్ అది సపరేట్ ఉంటుంది.
తెలంగాణ సోనా కానీ వేరే ఏదైనా బ్రాండ్లు బట్టి కొందరు ఒక్కొక్కరు ఇష్టం ఉన్నట్లు పెడతారు.
ఓకే ఓకే. అంటే మీరు ఏ రకం తీసుకున్నారు?
మేము ఇప్పుడు దొడ్డు రకం తీసుకున్నాం.
దొడ్డు రకం. ఎంత పడ్డది మనకి?
ఇప్పుడు మాకు ఎనిమిది వందలు పడ్డది బ్యాగ్ ఇప్పుడు ప్రజెంట్ తక్కువ వేసి.
ఎనిమిది వందలు పడ్డది. ఓకే. ఇదంతా తీసుకొచ్చి మొత్తం మనం ప్రాసెస్ చేసి వేసేసినాం. ఎన్ని రోజుల్లో మనకి నార వచ్చేస్తుంది?
మనకు ఎండాకాలంలో అయితే పదిహేను రోజుల నుంచి వస్తుంది. పదిహేను ఇరవై మూడు రోజుల మధ్య నారు వచ్చేస్తుంది.
ఓకే ఓకే.
పెద్దగా అయితే ఇంత పొడవు అవుతుంది. తర్వాత మనకు చలికాలంలో అయిందనుకో ఇరవై నుంచి నెల వరకు పడుతుంది నారు చలికాలంలో.
ఇరవై నుంచి నెల వరకు పడుతుంది మనకి నార రావడానికి. ఓకే. ఇప్పుడు ఒక ఎకరా పొలంలో వరి సాగు చేయాలనుకుంటే మనకు ఓవరాల్గా ఎంత ఖర్చు వస్తుంది?
ఊరగా ఖర్చు అంటే ఇది పెట్టుబడిని బట్టి ఉంది.
ఓకే
సన్నది తీసుకుంటేనే ఎక్కువ రేట్ అవుద్ది.
ఓకే
అంటే రోడ్ల నుంచి వచ్చే వరకు ట్రాక్టర్ కిరాయిలు కూడా మధ్యలో రేట్ ఎక్కువైనాయి.
ఓకే.
ఆ విధంగా కూడా కొంచెం ఖర్చు ఎక్కువనే ఉంది ఇప్పుడైతే ప్రజెంట్ అయితే.
ఖర్చు ఎక్కడ ఉంది? ఇప్పుడు మనం వరిని ఒక ఐదు వేలు పెట్టేసి మనం ఒక ఎకరా పొలంలో వరి నాటు వేయించినాం. వేపించిన తర్వాత మనకి ఆ మధ్యలో వరి మొత్తం రావడానికి, చేతికి రావ కోతకు రావడానికి ఆ మధ్యలో చాలా టైం ఉంటుంది మనకి.
అవు
ఈ వరి అనేది ఎంత సమయంలో మనకి కోతకు వస్తుంది?
మనకు నాలుగు నెలల్లో వస్తుంది. కానీ మనం పెట్టిన నారు నాటిన త్రీ డేస్లో గడ్డి మందు, గడ్డి మందు అంటే పిచికారీ ఉంది, ప్లస్ చల్లేది కూడా ఉంది, ఇసుకలో చల్లేది
ఓకే, అంటే మనము ఓకే వరికి ఎఫెక్ట్ కాకుండా సపరేట్గా మనకు వరిలో గడ్డి మందు కూడా ఉంది.
గడ్డి మందు ఉంది.
ఓకే, ఎన్ని ఎన్ని రోజుల తర్వాత కొడతారు అది?
అది పెట్టిన వరి నాటు వేసిన త్రీ డేస్లోనే చేసేయాలి ఆ ప్రాసెస్.
ఓకే, నూతనంగా ఎవరైతే వరి సాగు చేస్తున్నారో యువ రైతులు గుర్తుంచుకోవాలి. ఒకవేళ మూడు రోజుల తర్వాత ఒకవేళ దాటిపోయి ఉంటే ఈ మీరు చేసినటువంటి పిచికారి చేయడం వల్ల దాని రిజల్ట్ అనేది మనకు ఉండదు అనమాట. అది మనకు రైతు చెప్తున్నారు. ఓకే, వరి సాగు అనేది నాలుగు నెలల సమయం పడుతుందని చెప్పారు కదా. ఓకే, మొత్తం నాలుగు నెలల సమయం కంప్లీట్ అయిపోయిన తర్వాత కోతకు వస్తుంది మనకు పంట అనేది. ఈ కోతకు వచ్చిన పంటని ఏ విధంగా మీరు తీస్తారు?
ఇప్పుడు వెనకటికేమో ఎడ్లతోటి తిప్పేవాళ్ళు, తొక్కిచ్చి తర్వాత వీటి వరకు అది ప్రాసెస్ లేట్ అయ్యేది.
తొక్కించేవాళ్ళు. ఓకే
ఇప్పుడు వచ్చిన కొన్ని రకాల ఇవి మన మిషన్ల ద్వారా ఏం చేస్తారంటే ఒక్క రోజులో ఇంటికాడ వడ్లు ఇచ్చేస్తున్నాయి.
ఓకే
అట్లా రావడం కూడా ఏమవుతుందంటే మిషన్ పోవడం వల్ల కూడా కొద్దిగా ఖరాబ్ అవుతుంది, ఏంది వడ్లు ఖరాబ్ అవుతుంది.
ఓకే ఓకే,
దానివల్ల కూడా కొంచెం నా మన నాకు మనకు తెలిసినంత వరకు అయితే రెండు మూడు క్వింటాలు నష్టపోతాం.
కొంచెం నష్టం దొరుకుతుంది. ఓకే, అంటే ఇప్పుడు మీరు ఏ విధంగా చేస్తారు?
మేమైతే ప్రజెంట్ అందరూ పరికరాలు వాడుతాం, మేము కూడా పరికరాలు వాడుతున్నాం.
అంటే మిషన్ తెచ్చి పోషిస్తారు.
మిషన్ తెచ్చి జొర కొడుతున్నాం, అదే కోసితే అదే ట్రాక్టర్ తీసుకొని ఇంటికాడ పోయి పోస్తున్నాం.
ఓకే, ఇప్పుడు మార్కెట్ చేయాల్సి వస్తుంది కదా, మార్కెట్ అనేది ఎక్కడ చేస్తారు? వడ్లు అనేది ఎక్కడ మార్కెట్ చేస్తారు మీరు?
మేము సొసైటీలో కొన్నప్పుడు అంటే మన గవర్నమెంట్ కొన్నప్పుడు గవర్నమెంట్కి వేసేవాళ్ళం.
ఓకే
ఒకవేళ సావుకారుతో తెచ్చుకున్నాం అనుకో సావుకారుకి వేసేవాళ్ళం.
ఓకే
సావుకారుతో అయితేనేమో తక్కువ రేటు పోయేది.
ఓకే,
ఈ మన దీనికి గవర్నమెంట్కి వేస్తేనేమో కొంచెం ఎక్కువ వచ్చేది, కానీ లేట్ అయ్యి పైసలు.
రేట్ వస్తుందా? ఓకే, అంటే గవర్నమెంట్ సీసీఐ రేట్ ఉన్నప్పుడు ఎక్కువ రేట్ ఉంటే దానికి గవర్నమెంట్కి వేస్తారు, సీసీఐ రేట్కి వేస్తారు. చూసారు కదా, మరిన్ని పంటలకు సంబంధించినటువంటి వీడియోస్ మీ ఫోన్లో నోటిఫికేషన్ రావాలనుకుంటే వెంటనే natural farming YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.